నమస్తే అన్నలు, తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే అపెండిక్స్ కోసము ఎంతోమంది రకరకాలుగా బాధలు పడుకుంటా దవాఖానలలో మస్తు పైసలు ఖర్చు చేసుకుంటారు. అపెండిక్స్ మందు ఇగో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అపెండిక్స్ మందు ఎవరైనా తాగొచ్చు. ఎంత పెద్ద ఖర్చు దవాఖానలో పెట్టుకున్నా కానీ ఈ మందుతోటి నయమైపోతుంది.
అపెండిక్స్ తయారైనా కూడా తక్కువ అవుతుంది మనతోటి.
తక్కువ అవుతుంది.
అదే మరి
ఇటవాటే ఉండే లెంకుతా,
లింక్ లింక్
ఇటవాటే ఉన్నది లెంకుతా చూడుండ్రు వీడియోలా.
వీడియోలు చూస్తారు కానీ నువ్వు లింకే మందు మంచి లింక్ నాయన. ముందుగా నా ఆశ ఉండడం నచ్చి పోసుకున్నాడు అనుకో, అది తక్కువ కావాలి మరి.
అరే నా చేత్తో నేనే పోతా కదరా,
అదే మరి అదే తక్కువ కావాలి అంటున్నా.
నా చేత్తోని నేనే పోతా, పక్క కాకపోతే నన్ను అడుగురి.
లేకపోతే ఇట్లా అయింది మరి. తుమ్మడెట్లకు అట్లా తుమ్మడెట్ల కైకిలు పోతే అడ్డెట్లు దుడ్డు బుక్ పోయానట్టు కావద్దు. పని వరుస మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇలా ఈ రకరకాల తీగలు ఉన్నాయి కదా, ఎట్లా దొరుకుతాయి, ఎట్లా కనబడుతుంది నీకు మందు?
అదే మందును గుర్తుపట్టాల. దానికి కొన్ని అదోటి ఒకటి ఇంకా మందు కలిపేది ఉంటుంది. నన్ను అడిగితే నేను చెప్తా, నేను పోస్తా, మందు కూడా పోస్తా నేను.
అదే కానీ కోటొక్క తీగలు ఉన్నాయి మరి, ఇవి అదొకటి ఇదొకటి ఉన్నది, అలం ఎట్లా దొరుకుతుంది అని నేను అంటున్నా.
అలములను లెంకాలరా నాయన.
ఇలా చూసినట్టు కదా, ఏడ చూసినావు?
మొన్న కనబడ్డది అది ఇట్లా అంటే ఎనిమిది పని ఎనిమిది పని ఉంటుంది. ఇగో ఈ మందేమో ఇంకొక దానికి పని చేస్తుంది. ఈ మందు ఏమిటి పని చేస్తుంది అంటే ఆడవాళ్ళకి తెల్లబట్ట పోతే దానికి నంబర్ ఏక పని చేస్తుంది ఈ మందు.
అది మేము పోరాళ్ళం ఇట్లా మనం బండి పైన పెట్టుకుని ఆడుకుంటాం చిన్న ఉన్నప్పుడు.
కొంతమంది దీనికి ఇంకా వేరే వేరే చెట్టు తోడు చేసి దీన్ని కలిపి దంచిపోయాలి ఆడలకు.
కలపాలన్నట అట్లా.
గిల్ల నుండిరా మొన్న ఇదంతా గులగులుతుంటే ఉందా
నేను ఆడదానికి ఆపోతుంటే ఆ మందు పోసుకుంటే లేకపోతే
ఆ తెల్లబట్ట అయిన వాళ్ళకే పని చేస్తుంది అది.
అంతేనా? ఇవన్నీ తీ పాములు భీములు తిరిగితే ఏం పడింది? ఆకుల పండి చెట్ల పండి ఏ దొరకలేదా?
దొరికింది బస్
అంటే మాకు కనబడకుండా తీసినావు మరి దాన్ని. వాళ్ళ కనబడద్దు అన్నట్టు అది
కనబడదు సిగరెట్
సీక్రెటా? ఏది చేతులు అది ఇప్పుడు? ఓ అబ్బా,
ఆ వీడియో.
అపెండిక్స్ మందు,
వీడియోనట.
ఏంటి పోయి
అపెండిక్స్ మందు.
అది అపెండెక్స్ స్కానింగ్ చేస్తే తెలుస్తుంది అపెండెక్స్ అని చెప్పుకుంటున్నావు.
తాగుతావా? ఏడనొస్తుంది
నీకు అపెండెక్స్ కదా మనసు పట్టనిస్తుంది కదా.
గిటు
సూదులు మందులు అయినాయి. నిన్న లేచింది మొత్తం, మొన్న రాత్రి నుంచి
ఏ ఏటి ఎక్కడ బంతు నొస్తుంది?
ఇక్కడ ఈ సైడ్
ఏడ గిన్నెనా? గిన్నె గిట్ల మరి ఇగో ఇగో గిట్ల గిట్ల జరపరాదు.
మొత్తం కడుపంతా వస్తుంది.
అది లేస్తే
సరిపోతుందో సరిపోతుందో సచ్చి పట్టినట్టు అయింది.
చచ్చి బతికినట్టు కాదు, నాకు లేచింది కాబట్టి నేను చెప్తున్నా.
అపెండిక్స్ ఆపరేషన్ అయింది నీకు?
అలానే అయింది.
పోతున్నావా? గంధాడు రెండు మళ్ళీ కోసేసి డీజిల్ పైసలు ఇచ్చిండు మూడు వేల
ఓడే
ఆడ సాకలోడు మళ్ళా వచ్చిండు ఎక్కించుకోండి.
మూడు వేల ఒక వంద.
పోయిరాబా.
మంచిగా ఉంది ఫీల్డ్ మొత్తం, ఏం లేదు.
చూసి వచ్చినవాడు కాదు, ఇప్పుడు ఎదురై చెప్తుండు మరి నాకు దొరికించుకున్నాను. ఎందుకు మరి దంచుడు అట్లా ఇట్లా ఐదు కాలు చేస్తున్నానా?
తాగు ఆ, తాగుతాడట అది.
సి గద్ద అవుతారు అది.
ఏది
అనద్దట.
గట్ల కాదు మరి, అది అది ఇగో సర్కారు దవాఖాన తీస్తారు ఒకసారి నీకు పైసలు లేకపోతే తీస్తారు. ఈడ కాదు కామారెడ్డిలో తీస్తారు.
పీస్ నాసి.
ఇక బీడీలు రాజాల కోడలు ఉన్నదా, పొద్దుడు పూట పో నువ్వు దాన్ని కలువు. స్కానింగ్ తీస్తారు మళ్ళీ ఏర్పడుతుంది అందులో. అది అది అపెండిక్స్ కాదు. అబ్బో నువ్వేం పడతావు అపెండిక్స్ అయితే. కక్కత్తుందా? కక్కినావా?
కక్కినట్టు వస్తుంది, కక్కత్తలేదు, ఎరగత్తుంది, ఎరగత్తలేదు.
నీ ఏరుగుట్ల మనవాడు కానీ కక్కత్తది.
పాపం
అలా వాడుతున్నా అని.
ఏవో అయ్యో రామా.
అన్ని మారుతున్నాయి అలా.
నువ్వు ఎటుపోయినా అన్ని అన్నా ఆపేనా?
కడుపు నొప్పి, కడుపు నొచ్చే వాళ్ళు అపెండిక్స్ కానీ మందు నా దగ్గర ఉన్నది. అపెండిక్స్ మందు తాగచ్చు. జంచుకొని ఇట్లా అడబోసుకొని చెట్ల పనులు ఎంకొని జంచుకొని అడబోసుకొని ఇలా కొన్ని మిరియాలు కావాలి, మిరియాలతో జంచాల దీన్ని. మిరియాలతో మంచిగా దంచుకొని మంచిగా అడబోసుకొని తాగాల కడుపు నొప్పి వాళ్ళు. ఎవరైనా నాకు కాంటాక్ట్ అయితే అపెండిక్స్ ఉంటే నేను మందు పోస్తాను.